నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే తమ ప్రోడక్ట్ని, అంటే తమ వ్యాపార ఏదైనా ఉంటే అది ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎవరైనా కాపీ కొడితే నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ఇదే విషయాన్ని బాంబే హైకోర్టు సింగిల్ జడ్జి justice Riyaz Chagla ఒక తీర్పు చెప్పారు. వివరాల్లోకి వెళ్తే, ఫెవికాల్ కంపెనీ ఇట్లా ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేసుకుంది. అంటే ఏంటి? తన ఫెవికాల్ ఈ ట్రేడ్ మార్కును వేరే వాళ్ళు ఎవరు కాపీ కొట్టకూడదు, యూజ్ చేయకూడదు అని. అయినా కూడా దీన్ని వైలేట్ చేసి ఒక కంపెనీ ఈ విధంగా కాపీ చేసి ఈ ట్రేడ్ మార్కుని కాపీ చేసుకుంటూ వ్యాపారం చేస్తే, ఎవరైతే లైసెన్స్ తీసుకున్నారో ట్రేడ్ మార్కు, బాంబే హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. ఇది సింగిల్ జడ్జి జస్టిస్ రియాజ్ చాగ్లే దగ్గరికి వచ్చింది. ఇరుపక్షాల వాదనలు విని కంక్లూజన్కి వచ్చింది, కరెక్టే, ఇట్లా రిజిస్ట్రేషన్ చేసిన కాపీ రైట్ని ఈ కంపెనీ కాపీ చేసింది, వైలేట్ చేసింది, కాబట్టి నష్టపరిహారం చెల్లించవలసిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ నష్టపరిహారం 10 లక్షల రూపాయలు ఎవరైతే ఈ కంపెనీ కాపీరైట్ తీసుకున్నారో వాళ్ళకి చెల్లించాల్సిందే, కాపీరైట్ ఇట్లా వైలేట్ చేశారు అని చెప్పేసి. అంటే దీని అర్థం ఏంటి? మీ కంపెనీ ఏదైనా వస్తువులు తయారు చేసుకునేటప్పుడు వేరే వాళ్ళు మీ లోగో కానీ మీ కంపెనీ కానీ కాపీ కొట్టకుండా ఇట్లా రిజిస్ట్రేషన్ చేస్తే, ఇట్లా వైలేట్ చేస్తే నష్టపరిహారానికి బాధ్యులవుతారు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. బాంబే హైకోర్టు ఇట్లా ఈ కాపీరైట్లు వైలేట్ చేశారు కాబట్టి ఇట్లా నష్టపరిహారం చెల్లించాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.